స్వాతంత్ర్యం కోసం ఎందరో తమ ధన మాన ప్రాణాన్ని సైతం లెక్క చేయక పోరాటం చేసి అమరవీరులు అయ్యారని స్వాతంత్ర్యం వచ్చే డెబ్బై ఐదు సంవత్సరాలు సుదీర్ఘ కాలం అయినప్పటికీ నేటి వరకు పేదలకు కనీస అవసరాలైనా కూడా గూడు గుడ్డ అందలేదని వారి జీవితాలలో ఎలాంటి మార్పు రాకపోవడం దురదృష్టకరమని కామెపల్లి మాజీ జడ్పీటీసీ డిసిసిబి డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్ వ్యాఖ్యానించారు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా బండిపాడు కాలనీ పాఠశాలలో అంబేద్కర్ సెంటర్లో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వరంగల్లో జరిగిన జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ముల్లి మల్లిబాబు యాదవ్ గారికి నిర్వాహకులు శ్రీనివాస్ గారికి ఈ కార్యక్రమానికి గ్రామ నలుమల నుండి చేసినటువంటి పెద్ద నరసింహనాయక్ గారికి ప్రసాద్ గారికి మా మరియమ్మకి కృష్ణప్రసాద్ గారికి పుల్లయ్య గారికి మహేష్ గారికి డయాసులో ఉన్నటువంటి గ్రామ పెద్దలకు విద్యార్థిని విద్యార్థులకు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాలు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను మరి మీ అందరికీ తెలిసినటువంటి విషయము రోజు ఈరోజు చాలా శుభదినం ఎందుకంటే ఆ రోజు అంటే రెండు వందల సంవత్సరాలు ఇంగ్లాండ్ వాళ్ళ బ్రిటిష్ వాళ్ళ చేతిలో నుండి మరి మనను ఎన్నో ఇబ్బందులు పెట్టి మన మాన దాన ప్రాణ ప్రాణాల మీద కూడా ఉండి మరి ఎంతోమంది ఆ రోజు మరి మహాత్మా గాంధీ గారు జవహర్లాల్ నెహ్రూ గారు ఝాన్సీ లక్ష్మీబాయి గారు శాంతియుతంగా మరి సమస్య పరిష్కారం కోసం ఎంతో పోరాటం చేసినప్పటికీ మరి ముళ్ళుని ముళ్ళుతోటే తీయాలని భగత్ సింగ్ గారు మరి అదేవిధంగా మరి ప్రాణాలు అర్పించి ఆ రోజు మనకి స్వసోత్రం తీసుకొచ్చారు ఆ మహానుభావులని రోజు మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి మరి అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను అదేవిధంగా గాంధీ గారు కన్న కళలు అనేది ఇంకా నెరవేరలేదు మరి గాంధీ గారు ఆ రోజు అర్ధరాత్రి ఒంటరిగా మహిళ తిరగాలి అనే ఒక కళ మరి కలగానే మిగిలింది పట్టపలు కూడా తిరిగేటువంటి పరిస్థితి లేదు మనం చూస్తూ ఉన్నాం ఈరోజు మరి రోడ్డు పోతా ఉంటే మహిళలు మరి అదే విధంగా మరి కిడ్నాపులు చేస్తూ ఉన్నారు వచ్చి మెడలు ఉన్నటువంటి మరి వస్తువుల్ని లాక్కొని పోతా ఉన్నారు మరి దీంట్లో మార్పు రావాలంటే ప్రధానంగా మరి విద్యార్థుల్లో మార్పు రావాలి మరి విద్యార్థుల్లో మార్పు వచ్చినప్పుడే మరి గాంధీ గారి కన్నా కళలు ఏవైతున్నాయో అవి నెరవేరుతాయని చెప్పి ఈ సందర్భంగా మరి మీరు తెలియజేస్తా ఉన్నాను మరి ఆ రోజు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అంటే రెండున్నర సంవత్సరాల తర్వాత రాజ్యాంగం రాసుకోవటం జరిగింది మరి రాజ్యాంగం రాయటానికి ఆ రోజు ఎంతోమంది మేధావులు ఎంతోమంది పెద్దలు ఉన్నప్పటికీ మరి దళితుల ముద్దు పెట్టైనటువంటి మరి ఆ రోజు బీహార్ అంబేద్కర్ గారు మరి రాజ్యాంగాన్ని రాసి ఇప్పుడు నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు టైం లేదు మరి ఎన్నోసార్లు నా దృష్టికి కూడా తీసుకొచ్చారు హెచ్ఎం గారు మరి కొన్ని కారణాల వలన కొన్ని పరిస్థితుల వలన రాలేకపోయాను అది మా తప్పని కూడా నీ సందర్భంగా నేను ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి నేను తెలియజేస్తా ఉన్నాను మరి తల్లిదండ్రుల దృష్టిలో కూడా చాలా మందికి నేను పెట్టాను పిల్లలు కూడా చాలామంది నన్ను చూస్తే భయపడతా ఉన్నారు ఎందుకంటే నేను చాలామంది పిల్లలకు కూడా చాలా మందికి కలిసిన చోట కొన్ని కొన్ని సామెతలు చెబుతూ ఉండే వాళ్ళు కూడా ఇప్పటికీ నన్ను చూస్తే కొన్ని పక్కా పోతారు మార్పు రావాలని చెప్పేసి ఆలోచన ఉన్నది కానీ తల్లిదండ్రులు మరి తల్లిదండ్రులకు ఉండాలి ఎందుకంటే తల్లిదండ్రులు జన్మనిస్తే మరి ఈ దేశంలో బతకడానికి మార్గాన్ని చూపించేది ఉపాధ్యాయులు ఉపాధ్యాయు మరి తల్లిదండ్రులు మరి రాత్రి తల్లిదండ్రుల దగ్గర ఉంటే పొద్దున దగ్గర ఉపాధ్యాయులు ఉపాధ్యాయుల దగ్గర ఉంటున్నారు కానీ బాధ్యత మరి ఎక్కువ తల్లిదండ్రులకి ఉండాల ఉండాలి మరి ఉపాధ్యాయులకి ఈ రోజు ఎదురు తిరుగుతున్నాను అని చెప్తా ఉన్నారు నేను చాలా మంది పేరెంట్స్ కూడా ఇండివిజువల్ కలిసినప్పుడు పిల్లగాలని కొద్దిగా మనం గాలిలో పెట్టకపోతే మరి ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి ఉన్నది వాళ్ళు పక్కన వెళ్తే ఇబ్బందులు అవుతా ఉంటాయి మరి ఎన్నో చూస్తూ ఉన్నాం ఈరోజు పిల్లగాళ్ళు జోజనా ఆడుతూ రకరకాలుగా చర్యలు చూస్తూ మరి ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు మరి సినిమాలో చూసి ఆటలాడి డబ్బులు పోగొట్టుకొని ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి నేను కొంతమంది పేరెంట్స్ కూడా చెప్పటం జరిగింది దురదృష్టం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి రాజకీయంగా అందరం ఒకసారి కూర్చొని మరి పేరెంట్స్ని బిలవాలి అని అనుకున్నాం మరి పేరెంట్స్ ఈ రోజు కూడా వస్తే బాగుండేది కానీ వచ్చేటువంటి పరిస్థితి లేదు కాబట్టి టైం కూడా దగ్గర పడని ఇప్పుడు కూడా మరి ఎలక్షన్లు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది అవకాశం ఉంటే నేను ఎప్పుడు మరి పెట్టినా కూడా మరి అందరం అనుకూలంగా మా నరసింహ నాయకు చెప్పినట్టుగా రాజకీయాలు మా ఊళ్ళో ఏమున్నా ఎన్ని ఉన్నా ఎన్ని కొట్టుకున్నా ఒక పక్క మటన్ జరిగినా కూడా ఎక్కడ కూడా అధికారులని మీరు స్కూల్ పొందుతున్నా మీరు స్కూల్ పిల్లలు చెప్తున్నా